పట్టు బట్టాలు చింపి పొత్తిల్లు వరసి, పట్టు బట్టాలు చింపి పొత్తిల్లు వరసి, నీలంబీరి తోట్లల్లా నిద్రలు ఓవయ్యా, నీలంబీరి తోట్లల్లా నిద్రలు ఓవయ్యా, వేనిల్లు సానిల్లు వేగధరలిచ్చి, వేనిల్లు సానిల్లు వేగధరలిచ్చి, నీలంబీరి తోట్లల్లా నిద్రలు ఓవయ్యా, నీలంబీరి తోట్లల్లా నిద్రలు ఓవయ్యా, పట్టు బట్టాలు చించి పొత్తిల్లు వరసి, పట్టు బట్టాలు చింపి పొత్తిల్లు వరసి, నీలంబీరి తోట్లల్లా నిద్రలు ఓవయ్యా, నీలంబీరి తోట్లల్లా నిద్రలు ఓవయ్యా, నల్ల వంగోలు తెచ్చి నడపిత్తు నిన్ను, నల్ల వంగోలు తెచ్చి నడపిత్తు నిన్ను, నీలంబీరి తోట్లల్లా నిద్రలు ఓవయ్యా, నీలంబీరి తోట్లల్లా నిద్రలు ఓవయ్యా, వాటా బొమ్మలు తెచ్చి వాడిత్తు నిన్ను, వాటా బొమ్మలు తెచ్చి వాడిత్తు నిన్ను, నీలంబీరి తోట్లల్లా నిద్రలు ఓవయ్యా, నీలంబీరి తోట్లల్లా నిద్రలు ఓవయ్యా, పట్టు బట్టాలు చింపి పొత్తిల్లు వరసి, పట్టు బట్టాలు చింపి పొత్తిల్లు వరసి, నీలంబీరి తోట్లల్లా నిద్రలు ఓవయ్యా, నీలంబీరి తోట్లల్లా నిద్రలు ఓవయ్యా, వాటా బొమ్మలు తెచ్చి వాడితూ నిన్ను, వాటా బొమ్మలు తెచ్చి వాడితూ నిన్ను, నీలంబీరి తోట్లల్లా నిద్రలు ఓవయ్యా, నీలంబీరి తోట్లల్లా నిద్రలు ఓవయ్యా.
బాగుంది జోల పాటలు, ఎంత ముద్దుగున్నాయి మీ జోల పాటలు. చిన్నమ్మలు అంటే చిట్టి చిట్టి కుల్లలు, చిన్నమ్మలు చిట్టి కుల్లలు తెస్తే అవ్వయ్య అవ్వ తాత అవ్వ తాత అంగి కుల్లలు ఏమో నిద్రలు పోడు.
అంగికుల
బాగా పట్టుకొచ్చారు పాటలు మాత్రానికి. పాటలు మొత్తం చాలా బాగున్నాయి మీ జోల పాటలు అయితే. నాకు నిజంగా మీరు ఆడ పాడుతుంటే ఇంకా నిద్ర వస్తుంది. చిన్నపిల్లలు ఇంకో రేంజ్ లో పోతుంటుంది మీరు పాడుతుంటే నిద్రలు. సో ఇప్పుడు పొలం పనుల మీద, పొలం పనులు చేస్తున్నారు కదా మీరు, ఏమన్నా ఏం చదువుకోలేరా?
పాడతాం. ఏం లేదు మేడం,
బాగా పాటలు మాత్రం బాగా గుర్తుపెట్టుకోరు. సో మరి పనుల మీద ఒక పాట పాడండి.
పాడతాం మేడం. శనిగ సేను కలువతే శనియవాలే శనియవాలే బొగ్గలొచ్చే బొగ్గలొచ్చే, ఇప్పుడన్నా మాటేమి మాట, ఆడపిల్ల వాడపిల్ల మే పంపు పిల్ల ఆడపిల్ల, నిన్ను కాదురా నీలంబు రాజా, నా వల్ల నా వల్ల నేననుకున్నా నా వల్ల, ఆ కంది సేను కలువబోతే కంది ఓలే కంది ఓలే బొగ్గలొచ్చే బొగ్గలొచ్చే, నిన్ను కాదురా నీలంపు రాజా నా వల్ల నా వల్ల నేననుకున్నా నా వల్ల. జొన్న సేను కొయ్య నేను పోతే జొన్న ఓలే జొన్నలోలే బొగ్గలొచ్చే బొగ్గలొచ్చే, నిన్ను కదురా నీలంపు రాజా నా వల్ల నా వల్ల నేననుకున్నా నా వల్ల. మంచి మంచి చెప్పులు తెస్తా కప్పుకు మల్లె పువ్వులు తెస్తా, మంచి మంచి చెప్పులు తెస్తా కప్పుకు మల్లె పువ్వులు తెస్తా, అందమైన హైదరాబాదు చూడ వస్తావా పిల్ల, అందమైన హైదరాబాదు చూడ వస్తావా పిల్ల. మంచి మంచి చెప్పులల్లా కప్పుకు మల్లె పువ్వులల్లా, మంచి మంచి చెప్పులల్లా కప్పుకు మల్లె పువ్వులల్లా, అందమైన హైదరాబాదు చూడరాదురా బావ, అందమైన హైదరాబాదు చూడరాదురా బావ. ముక్కుకు ముక్కెర పుల్లా తెస్తా మురేడంత గొలుసు తెస్తా, ముక్కుకు ముక్కెర పుల్లా తెస్తా మురేడంత గొలుసు తెస్తా, వందమైన గోలు కొండ చూడ వస్తావా పిల్ల, వందమైన గోలు కొండ చూడ వస్తావా పిల్ల.
మొత్తం రెండు పాటలు కలిపి కొట్టేస్తున్నావు. నేనేమో అరే ఏంది మళ్ళీ ఎక్కడికో పోతుందేమో అనుకుంటా కానీ ట్యూన్ వేరే పాట పాడేస్తున్నావు. మొత్తానికి బాగుంది. నేను మొత్తం గ్యాప్ ఇవ్వకుంటే మొత్తం టక్క టక్క నేను మాట్లాడుకుంటే మధ్యలో మొత్తం టక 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 అని 100 పాటలు పాడేసేటట్టున్నావు కదా. పాడతావా? మరి నేను పక్కా పోనా?
పాడతా మేడం. ఏమొద్దు మేడం.
ఏం కాదు పాడేసి, మనకు కావాల్సింది కూడా పాటలే కదా, జనాలు నిలవాల్సింది కూడా పాటలే.
అవును మేడం, పాడతాను మేడం.
సో ఇలాక శనగ సేను కంది సేను బొగ్గలు అన్నారు కదా, సో మరి ఏం పంటలు పండిస్తారు మీరు?
అవును మేడం. మేము కందులు పండిస్తాం, వడ్లు పండిస్తాం, పత్తి పండిస్తాం.
మూడు కందులు, వడ్లు, పత్తి.
ఒకటి నాగు అమ్మిన పడతాం మేడం.
నాకు బాగా మాటలు అడిగినా కూడా పాటలకు అడిగే పోతున్నావా? పాడేసే, నేను ఏం మాట్లాడను, పాడేసే.
నాగన్న గుడ్లు పెట్టి మెతహాడ వాయే గొబిలా, మేతాడ వాయే గొబిలా, పెట్టి పెట్టి నాగన్న మెతమెయ్య వాయే గొబిలా, మెతమెయ్య వాయే గొబిలా. వాయమ్మ పశువుల పిల్ల లెంత తులువాల గొబిలా, వెంత తులువాల గొబిలా. నాగన్న గోడ్లని నలగా దంచినరో గొబిలా, పలుగా దంచినరో గొబిలా. ఎర్రన్ని గోడ్లకు వెత్తే కోపంబో గొబిలా, వెత్తే కోపంబో గొబిలా. తెల్లన్ని గోడ్లకు తెచ్చే కోపంబో గొబిలా, తెచ్చే కోపంబో గొబిలా. ఉరికొచ్చే నాగన్న ఉరిదాడు ఓలా గొబిలా, చాతాడు ఓలా గొబిలా.
చిక్కి సేంద్రుడా జిక్కియా వయ్యా గొబిలా సిక్కియా వయ్యా గొబిలా దొరకియి సేంద్రుడా దొరకియా వయ్యా గొబిలా దొరకియా వయ్యా గొబిలా దొరకిస్తే మేమెంతో దోస కరులామా గొబిలా దోస కరులామా గొబిలా పట్టిస్తే మేమెంతో పాప కరులామా గొబిలా పాప కరులామా గొబిలా.
ఇలా మొన్న కూడా ఒకరు వాడిరు, లాస్ట్ కి ఏమంటాడు నాగేంద్రుడు అనేది ఎవరు చెప్పట్లేరు. ఏమని అంటాడా మరి? పిల్లలు తెలియక బిస్కిరు కదా, ఎందుకంటే
దొరకలేడు కదా మేడం, దొరకలేరు కదా మేడం.
నాగుంబాము ఏమంటాం, కాలు మట్టి రాయి మట్టి పడితే కూడా మట్టి సౌండ్ కూడా వాసన బట్టి మనిషిని కనుక్కొని పగబడితే అట్లా పడుతుంటారు కదా. సో మరి ఇంకే
వచ్చే కానీ దొరకలేదు కదా, ఆడికి స్టాప్ అయిపోయింది.
ఆడికి స్టాప్ అయిపోయింది.
అవును.
ఎందుకంటే నాగుంబాముకున్న కోపం ఇంకేం ఉండదు ఎవరికి. ఏమనంటే అరే ఏం మనిషి తాసుంబాముకున్న కోపం ఉందని అంటారు.
ఏముండదు. అవును మేడం.
సో మరి అంత నాగుంబాము కూడా వదిలేసింది అని అంటే మరి ఏమన్నా జరిగిందా తర్వాతకి అని?
ఏం లేదు, దొరకలేదు కదా మేడం.
దొరకలే,
అవును, ఆడికే స్టాప్ అయిపోయింది.
ఆడికి స్టాప్ అయింది. నువ్వేమైనా కొత్త గట్టపోయినావు మరి?
ఏం లేదు మేడం, మా అమ్మ వాడింది మేడం.
మీ అమ్మ వాడిందా?
అవును మేడం.
బాగా వస్తున్నాయి పాటలు మాత్రం, మంచిగా ఉన్నాయి మీ పాటలు, జబర్దస్త్గా ఉన్నాయి.
పాడతాం మేడం, ఇంకా పాడతాం.
పాడిగా నేనేం మాట్లాడాను, మధ్యలో నేను మాట్లాడే నీకు డిస్టర్బ్ చేసినట్టుంది, పాడేసేయ్.
ఒకడు మాయన్న వలలో ఓ చన్న పోడు వలలో సూచన్న పోడు వలలో వస్తుంటి చెల్లెలమ్మ వలలో ఓ గడ్డ మాయే వలలో తీగడ్డ మాయే వలలో తీయకు తిరుపతి వలలో కొండట మాయే వలలో కొండట మాయే వలలో కొండకు కోటైలా వలలో దండాట మాయే వలలో దండాట మాయే వలలో దండాన్ని దగచేసి వలలో వెళ్ళొస్తి చెల్లా వలలో నేనొస్తి చెల్లా వలలో చేతులకు నిల్లిచ్చి వలలో సేతు వర చూసే వలలో చేవార చూసే వలలో కళ్ళకు నిల్లిచ్చి వలలో కన్నీరే తీసే వలలో కన్నీరే తీసే వలలో వెందుకు చెల్లెలా వలలో వేడుస్తున్నావు వలలో వేడుస్తున్నావు వలలో గట్టు కట్టెలు మోసి వలలో నెతిలేదన్నయ్యా వలలో నెతిలేదన్నయ్యా వలలో బైనిల్లు మోసి వలలో భుజం లేదన్నయ్యా వలలో భుజం లేదన్నయ్యా వలలో వట్లయితే సరే గాని వలలో మీ ఆత నడుగు వలలో మీ ఆత నడుగు వలలో వరుగుల్ల మినగూసున్నలలో ఓ యాత్తగారు వలలో మా యాత్తగారు వలలో మయన్నలొచ్చినరు వలలో మమ్ము దోలారాదా వలలో మమ్ము వంపారాదా వలలో మీ అన్నలాడివి వలలో గుర్రాలాడివి వలలో గుర్రాలాడివి వలలో బంకుల్ల వన్నల్లు వలలో బయటే గుర్రాలు వలలో బయటే గుర్రాలు వలలో.
పాడుకుంటా పోతా అంటే ఇంకా చాలా కలుపుతట్టుంది.
అవును మేడం, చాలా పెద్ద.
సో బాగుంది, ఇంతవరకైనా చాలు. మళ్ళీ ఇంకో కొత్త పాట పాడండి, ఎందుకంటే మొత్తం ఒకటే వాడుకుంటా పోయే కంటే చాలా పాటలు నీకు వచ్చున్నారు కదా, వినిపిస్తే ఇంక మళ్ళీ రకరకాల పాటలకి చంద్రకళ అనేట బాగా వాడిందని అనుకుంటారు.